మనము జనగణమన అనేది ఎందుకు పాడతామో ఒకసారి తెలుసుకుందాం. ఆ జనగణమనలో ఉండేటటువంటి అర్థము చాలా మంది పాడుతుంటారు, కానీ దీన్ని రచించింది రవీంద్రనాథ్ ఠాగూర్ అని అందరికీ తెలుసు. కానీ దాని యొక్క మీనింగ్ ఎవరికి కూడా తెలియదు, మేబీ కొద్ది మందికి. వాళ్ళందరి కోసమే ఈ యొక్కది. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత అంటే అర్థం అంటే ఏమన్నా, జనులందరికీ కూడా మనసుకు నచ్చినటువంటి అధినేతవు, భారతదేశం యొక్క భాగ్య విధాతవైనటువంటి ఓ అధినాయకుడా, నీకు జయహే అంటే జయము కలుగుగాక అని అర్థం అందులో. మరి పంజాబ సింధు గుజరాట మరాఠ అంటే అర్థం ఏమంటే పంజాబ్, సింధు అంటే సింధు రాష్ట్రం అని చెప్పని అర్థం. గుజరాత్, మరాఠా అంటే మహారాష్ట్ర అని చెప్పని అర్థం. ద్రావిడ అంటే మన యొక్క సౌత్ ఇండియాలో ఉండేటటువంటి 4 రాష్ట్రాలు, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అని చెప్పని అర్థం. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ. ఉత్కల వంగ అంటే అర్థం ఏమంటే, ఉత్కల అంటే ఒడిశా రాష్ట్రంలో సముద్రానికి ఆనుకునే దాన్ని ఉత్కల కోస్టల్ అని అంటాం కాబట్టి ఉత్కల అనే పేరు వచ్చింది. వంగ అంటే పశ్చిమ బెంగాల్లో ఉండేటటువంటి సముద్ర తీరానికి మనకు ఆ యొక్క వంగ అనేటువంటి పేరు వచ్చింది. వింధ్య హిమాచల యమునా గంగ అంటే వింధ్యా సాత్పుర పర్వతాల దగ్గర ఉండేటటువంటి మధ్య భారతదేశం అన్ని రాష్ట్రాలు అని చెప్పని అర్థం. హిమాచల్ అంటే ఢిల్లీకి కొంచెం పక్కలో ఉండేటువంటి హిమాలయ పర్వతాల నుంచి ఉండే రాష్ట్రాలన్నీ దగ్గర దగ్గరగా ఈశాన్య రాష్ట్రాలు, 7 స్టేట్స్ అంటాం అనమాట. ఈ 7 యొక్క రాష్ట్రాలలో అని చెప్పని అర్థం మనకి. వింధ్య హిమాచల యమునా గంగ. యమునా గంగ అంటే యమునా గంగ అనేటువంటి నదుల దగ్గర ఉండేటువంటి నదులు అన్నిటిలో కూడా అని అర్థం. వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలజితరంగ అంటే అర్థం ఏమంటే మన భారతదేశానికి 3 సముద్రాలు ఉంటాయి. ఆ 3 సముద్రాల్లో ఎగిసిపడుతున్నటువంటి కెరటాలన్నింటికీ కూడా, కెరటాలన్నింటిలోనూ ఇప్పుడు చెప్పిండే రాష్ట్రాలన్నింటిలోనూ, ఇప్పుడు చెప్పిండే వింధ్య హిమాచలలోను మరియు గంగా యమున నదులలోను మరియు మన దేశానికి చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని సముద్రాల కెరటాలలోనూ కూడా అన్నిటిని కూడా ఈ యొక్క తమ యొక్క తవ శుభ నామే జాహే అంటే అర్థం ఏమంటే తమ యొక్క శుభ నామస్మరణతోనే ఇవన్నీ కూడా మేలు కలుగుతాయని చెప్పని దీని యొక్క అర్థం అన్నమాట. తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ అంటే ఏమంటే మన యొక్క విజయగాథలన్నింటినీ కూడా సంకీర్తన చేస్తున్నామని చెప్పని దాని యొక్క అర్థం అన్నమాట. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత అంటే సమస్త జనులకు, భారతదేశంలో ఉండేటటువంటి సమస్త జనులకు, జీవకోటికి కూడా ఓ మేలు కలిగించేటువంటి అధినాయకుడా జయ హే జయ హే జయ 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 హే. ఓ భారతదేశానికి భాగ్య విధాతమైనటువంటి నీకు జయము కలుగుగాక, జయము కలుగుగాక, జయము కలుగుగాక అని చెప్పని దీంట్లో ఉండేటటువంటి అర్థం అని మనకు దీని నుంచి యొక్క అర్థం అన్నమాట. అది ఇందులో ఉండే మీనింగ్. ఓకేనా? దీనిని ఇంకొక చిన్న మాట నాన్న, ఎందుకు మనము 1950 జనవరి 26 మనము రిపబ్లిక్ డే జరుపుకుంటామంటే, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు సపరేట్గా రాజ్యాంగం అనేది లేదు, మనకు కాన్స్టిట్యూషన్ అనేది లేదు. ఆ కాన్స్టిట్యూషన్ రాయమని చెప్పని జవహర్లాల్ నెహ్రూ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడంటే బిఆర్ అంబేద్కర్తో కూడినటువంటి ఒక కమిటీని తయారు చేసి 1949 నవంబర్ 26న ఆ యొక్క కమిటీ, నవంబర్ 26న ఆ యొక్క కమిటీ ఏం చేసిందంటే ఆ యొక్క వీళ్ళు 7 మంది బిఆర్ అంబేద్కర్ చైర్మన్తో ఈ యొక్క ముషాయిదా కమిటీకి చైర్మన్ అతను ఉంటూ బిఆర్ అంబేద్కర్ అన్ని దేశాలను కూడా తిరిగి అన్ని రాజ్యాంగాలను అర్థం చేసుకుంటూ మనకి రాజ్యాంగాన్ని రచించినారు. మరి 1949 నవంబర్ 26 సమర్పించినాక రాజ్యాంగ పరిషత్తులో అది ఇచ్చిన తర్వాత ఏమైందంటే దాన్ని వెంటనే అమలు చేయలేదు. కానీ మనకు పూర్ణ స్వరాజ్ అనేటువంటి తీర్మానం అనేది ఒకటి జరిగిందనమాట స్వతంత్రం రాకముందు. ఆ తీర్మానంలో ఏం చేసినారంటే ఈ జనవరి 26న ఆ తీర్మానాన్ని చేసినారు కాబట్టి, సంపూర్ణ స్వరాజ్ తీర్మానం చేసినారు కాబట్టి వాళ్ళు కొద్ది రోజులు ఆగి 1950 జనవరి 26 నుంచి ఈ యొక్క రిపబ్లిక్ డేని మనం జరుపుకుంటా ఉన్నాం. దీనికి అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తే ప్రజెంట్ మన త్రివిధ దళాధిపతులు అంటే ఆర్మీ, వాయువు, నేవీ వాళ్ళు ముగ్గురు, ప్రైమ్ మినిస్టరు, ప్రెసిడెంట్ 5 మంది కూడా కలిపి మన యొక్క దేశాన్ని వీళ్ళందరూ కూడా రక్షిస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్ వాళ్ళు మన దేశం మీదకి వచ్చినప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మన దేశం మీదకి వచ్చినప్పుడు ఆర్మీ, వాయు, నేవీ వాళ్ళు ముగ్గురు కూడా ఈ పాకిస్తాన్ వాళ్ళను తరిమి తరిమి కొట్టారనమాట. అంతకుముందు ఆపరేషన్ పోలో అని చెప్పని ఆపరేషన్, చాలా ఆపరేషన్స్ చేసి బంగ్లాదేశ్కు వాళ్ళ స్వతంత్రం కోసం విముక్తి చేసినారు మన యొక్క ఆర్మీ వాళ్ళు. మరియు ఇట్లా యుద్ధాలలో అన్నిటి కూడా జరుగుతూ ఉన్నప్పుడు మన త్రివిధ దళాధిపతులు అంటే ఆర్మీ, నేవీ, వాయుసేన వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ప్రజెంట్ మన యొక్క ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా కలిసి, ప్రెసిడెంట్ మన యొక్క ప్రైమ్ మినిస్టర్ అందరూ కలిసి మన యొక్క దేశాన్ని రక్షిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనము రియల్గా సెల్యూట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా thanks చెప్తూ brilliant school public English medium తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి NCU local news కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన జనగణమనలో ఉండే సారాంశము ఇది, దీంట్లో ఉండేటువంటి సారాంశం, అందుకని మనం పాడతామన్నమాట. Thank you, thank you very much.
ప్రతి సంవత్సరం జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. Thank you.
Very good. Give a huge round of applause to her. And next, come Nana, don't raise your hand. Come forward, I will give mic.
కూర్చోమాట, కూర్చోమా సైడ్లో.